అమ్ములు, నీకేం పండు కావాలి చెప్పు.
పండు అంటే ఏం కావాలి?
ఏం పండు కావాలి?
కావాలా? ఆపిల్ పండు, దత్తాయి పండు, పీ పండు, పాయి పండు కావాలా?
వామ్మో. ఏం పండు కావాలి?
పాట తీసుకో.
తీసుకో. ఆపిల్ పండు తీసుకో.
తీసుకో మమ్మీ.
తీసుకో.
మమ్మలు.
అలిగిందా అమ్ములు?
అలిగినవా మమ్మీ?
అలిగింది అమ్ములు. అయితే ఇష్టంగా తినేది పండ్లు అయితే.
వెలిగిందా రాచిలుక, కూచుందా కుయ్యనక, అమ్మో నాకేం దారింకా.
కింద నాకు. తీసుకో అమ్ములు. అమ్మో, ఇంతగానో బాధపడుతుంది ఎందుకు అమ్ములు?
ఎంత ఉబ్బిచ్చినా ఉబ్బుతుంది, దాయికియలేదని.